రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత వాళ్ళు కొడుక్కోండి ఖచ్చితంగా ఆ మగవాళ్ళు కుడికాలి బొటన వేలు మీద ఆడవాళ్ళు ఎడమకాలి బొటన వేలు మీద వారు పోయిన తండ్రిని కానీ తల్లిని కానీ తలుచుకొని ప్రతిరోజు అమ్మా నన్ను క్షమించు దీన్ని స్వీకరించు అని ఊరికే ఆ చెంబుతో ఒక గ్లాసుతో ఒక అర గ్లాసు నీళ్ళు ఆ బొటన బొటనవేలు మీద మొగాళ్ళు ఆ ఎడమకాలి వేలి మీద ఆడవాళ్ళు విడిచిపెడితే పితృదేవతలకి దాహం తీరుతుందండి దాహం తీరుతుంది ఇది ఉపనిషత్తుల్లో ఉన్నమాట నేను సరదాకి చెప్పడం కాలి బొటన వేలలో పితృదేవతలు ఉంటారు ఏ మనిషికి ఆ మనిషికి ఉంటారు అక్కడ నీళ్లు పోయేగానే వాళ్ళు శాంతిస్తారు ఈ దీనికి ఖర్చు అవుతుందా అన్నదన కాళ్ళు కడుక్కోవడం భారతీయ సంప్రదాయమే కదా ఇదివరకు కింద కూర్చునేవారు రక్త ప్రసారం ఆగిపోతుంది అందుకని కడుక్కునేవారు ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు కానీ కడుక్కోవడం మంచిది అప్పుడు కాస్త నీళ్ళు అలా వదిలిపెట్టేసి నాన్న నన్ను క్షమించు అమ్మ నన్ను క్షమించు అని ఒక్క మాట అంటే పితృదేవతలు సంతోషించి మనల్ని తరతరాలు ఆశీర్వదిస్తారు ఆశీర్వదిస్తారు అలా పితృకారి చేయాలి మానకూడదు